వరి, కంది, కుసుమ, సోయాబీను, మొక్కజొన్న, శనగ.
హ్మ్. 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 హుహు. హ్మ్. హుహు. ఇవన్నీ పంటలకు వాడుతున్నారు.
అదేం బాగానే ఉంది. అందుకే ఒక బండితోనో ఇంకో బండి ఒక్కో బండి మెల్లమెల్ల పెంచుకుంటూ వచ్చినాం.
హ్మ్.
బాగానే ఉంటుంది, మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
అంటే హుహు. అంటే అవి ఎక్కడెక్కడో పనిచేస్తుంటాయి కదా జనరల్గా.
అవును
మీరు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు.
అవును.
సో వాటి మెయింటెనెన్స్ అంతా కూడా ఎట్లా చేసుకుంటారు, ఎట్లా నడుస్తుంటుంది?
వేరే దగ్గర పంపినప్పుడు వాటికి GPS ఉంటుంది.
హ్మ్.
ఫోన్లో జీపీఎస్తో ట్రాక్ చేస్తుంటాం, బండి నడుస్తుందా ఆగిందా ఎక్కడ ఉంది అనేది మనకు జీపీఎస్లో కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. సో ఈరోజు ఈ వీడియోలో అదీప్ అహ్మద్ గారు హార్వెస్టర్లు నడిపిస్తున్నారు. సో వాళ్ళ అవసరాల కోసం కాకుండా బయట కూడా వేరే ఇతర పొలాలకు కావచ్చు, సో మల్టీపర్పస్ కూడా దీన్ని వాడుతున్నట్టు తెలుస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి హార్వెస్టర్లు మెయింటైన్ చేస్తున్నారు, సో ఏ పంటలకు యూజ్ అవుతుంది, సో ఫీల్డ్ అంతా ఎక్కడ ఉంటుంది, అసలు మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఓవరాల్గా హార్వెస్టర్ల అంటే ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది, కొత్తగా ఎవరైనా తీసుకోవచ్చా, తీసుకుంటే ఎట్లా నడుస్తుంది, సో ఎంత వర్కౌట్ అవుతుంది, ఓవరాల్ ఇట్లాంటి విషయాలన్నీ ఇప్పుడు సెలవు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి విలేజ్ వచ్చేసి అగర్మియాగూడ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా, వారి వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం. సో అవి వేరే పంటకు కూడా రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రజెంట్ అయితే ప్యాడీ సీజన్ అయితే అయిపోయింది. సో అయినప్పటికీ నెక్స్ట్ వేరే క్రాప్ కూడా తీయడం కోసం కూడా వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో వారితో మాట్లాడుతున్నాం. నమస్తే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇవి హార్వెస్టర్లు మెయింటైన్ చేస్తున్నారు, ఏ పంటలకు వాడుతున్నారు, ఎట్లా నడుస్తుంది మార్కెట్ అంతా కూడా?
నమస్తే అండి. మనం 21లో కొన్నాము ఫస్ట్ 2 వీలు, తర్వాత ఇంకో 4 వీల్ తెచ్చినాం, మొన్న ఇంకో 4 వీల్ తెచ్చినాం. ఓవరాల్గా ఇప్పుడు పోయిన సీజన్లో తెచ్చినాం 3 బండ్లు.
మొన్న అంటే పోయిన సీజన్లో తెచ్చారు. సో 3 హార్వెస్టర్లు నడుస్తున్నాయి. సో ఎక్కువ ఎట్లా, దేనికి ఎక్కువ, ప్యాడీకేనా లేకపోతే ఎట్లా నడుస్తుంది, ఏ ఏరియాలో నడిపిస్తున్నారు, ఎట్లా నడుస్తుంది?
మా లోకల్లో నడుపుతాము ప్యాడీకి. ఇప్పుడు ప్యాడీ అయిపోయింది కదా, ఇప్పుడు నంద్యాల పోతున్నాయి. నంద్యాల సైడ్ కర్నూలు, నంద్యాల ఆ ఏరియా శనగకు పంపిస్తాం. శనగ, ఎర్ర శనగకు కట్ చేస్తాయి. దాని తర్వాత మళ్ళీ మనకు ఖమ్మం కానీ సూర్యాపేట, కోదాడ ఆ వైపు వరి వస్తుంది. అక్కడ వరి అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు లోకల్కు వరి వస్తుంది.
మళ్ళీ వస్తుంది.
అట్లా తిరిగి వస్తాయి.
అంటే జనరల్ సంవత్సరం అంతా నడిపిస్తుంటారా, ఏమైనా సీజన్ ఏమన్నా ఆగి అంటే స్టాప్ ఏమన్నా?
సంవత్సరం అంతా పని ఉండదు, 6 నెలలు ఎక్కడ పోయినా వర్షాకాలం పంటలు వేసే టైం కాబట్టి ఎక్కడ హార్వెస్టింగ్ ఉండదు.
అంటే జనరల్గా వేరే వేరే ప్రాంతాలు కూడా తిరుగుతారు కాబట్టి ఆగిపోతుంది. ఓకే, అవును.
మీకు జూన్ నుంచి ఏముండదు.
సెప్టెంబర్ దాకా, అక్టోబర్ దాకా ఉండదు.
దాదాపు సెప్టెంబర్ అక్టోబర్కి దసరాకు స్టార్ట్ అవుతుంది. జూన్ టు సెప్టెంబర్ ఏ పంటలు ఉండవు.
ఓకే.
అప్పుడు ఉట్టినే ఉంటాయి. ఇంకా అప్పటి నుంచి ఏదో పంట వస్తూ ఉంటుంది, ఇంకా నడిపిస్తూ ఉంటాం.
సో ఆ 4 నెలలు మాత్రమే ఆపేస్తారు.
కంపల్సరీ ఆపుతాము. ఆడికెళ్ళి మిగతా అంతా తిప్పితే ఇంకా అన్ని పంటలు సోయాబీన్ కోస్తారు, కంది కోస్తారు, ఈ పెసర, మినుము, మొక్కజొన్న, వరి.
మొక్కజొన్న కూడా వస్తారా?
మొక్కజొన్న కూడా థ్రెషర్ మారుస్తాం, మొక్కజొన్న కూడా కట్ చేస్తాం.
సో ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి వాటితోటి ఎన్ని రకాల పంటలకు మీరు వాడుతున్నారు?
అంటే వరి, కంది, కుసుమ, సోయాబీను, మొక్కజొన్న, శనగ,
ఇవన్నీ పంటలకు వాడుతున్నారు. సో ఇదంతా ఎక్కడెక్కడ మార్కెట్ ఉంటే ఎక్కడెక్కడ సాగు చేస్తారు అక్కడికి వెళ్తారు, పంపిస్తున్నారు.
ఎక్కడెక్కడ ఫీల్డ్ ఉంటే అక్కడ సైడు పంపిస్తాం.
సో జనరల్గా ఎట్లా నడుస్తుంది, అంటే గంటకు ఎంత తీసుకుంటున్నారు? సో కొత్తగా ఎవరైనా ఈ ఫీల్డ్లోకి వచ్చేటువంటి వాళ్ళకి ఎట్లా ఉంది, అంటే ప్రస్తుతం ఎట్లాంటి వాటిని మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళకు, కమర్షియల్ నడిపించాలనుకున్నా?
ఇప్పుడు హార్వెస్టర్లు కొద్దిగా డిమాండ్ ఉంది, ఎందుకంటే వరి సాగు తెలంగాణలో పెరిగింది, వరి సాగు పెరిగింది గతంతో పోలిస్తే.
పెరిగింది.
ఇప్పుడు హార్వెస్టర్లు బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి.
అంటే జనరల్గా ఇప్పుడు 2 వీల్ 4 వీల్ రెండు రకాలు ఉంటున్నాయి కదా?
4 వీల్ ఇప్పుడు 2 వీళ్ళకి పెద్దగా పని లేదు, ఎందుకంటే మేము ఫస్ట్లో తెచ్చినాం కాబట్టి అట్లే నడుపుతున్నాం దాన్ని. అంతా 4 వీల్ ఫీల్డ్.
4 wheel field నడుస్తుంది.
ఎక్కడైనా వర్షం పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి అన్ని 4 వీల్లే నడుస్తాయి. 4 వీళ్ళు ట్రాక్లు, మా దగ్గర ట్రాక్లు అంత ఉండగా అంత 4 వీల్ బండ్లే.
అంత 4 వీల్. సో ఎంత తీసుకుంటున్నారు మామూలుగా, ఎంత నడుస్తుంది గంటకు? అంటే పంటలను బట్టి ఉంటుందా, ఏరియాని బట్టి ఉంటుందా?
ఏరియాని బట్టి ఉంటుంది. ఇక్కడ మా సైడ్కి వస్తే 3000 తీసుకుంటాము. అదే సూర్యాపేట, కోదాడ అక్కడ 2000 చేంజ్, 2200 అట్లా ఉంటుంది ఏరియాని బట్టి.
గంట
అక్కడ ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేట్ తక్కువ, ఇక్కడ ఫీల్డ్ తక్కువ ఉంటుంది.
ఏరియాని రేట్ తక్కువ ఉంటుంది.
మీ పొద్దున పొద్దు కింద కోసినా 5 గంటల కంటే ఎక్కువ కోయలేము.
ఓకే. అయితే జనరల్గా అంటే పంట రకాన్ని బట్టి మారుతుంటుందా, లేకపోతే ఏ పంటకైనా ఇంతే?
పంట రకాన్ని కూడా మారుతుంది. వరికి ఓ రేట్ ఉంటుంది, మొక్కజొన్నకు ఓ రేట్ ఉంటుంది, కందికో రేట్ ఉంటుంది, చెనక్కి ఓ రేట్ ఉంటుంది. చెనక్కి పోతే మొత్తం ఎకరాల లాగా ఉంటుంది, గంటలు ఉండదు, ఎకరాల లాగా ఉంటుంది.
ఎకరం లాగా గంటలాగా ఉండదు. ఓకే.
అట్లా
మీరు ఎంత 2021 నుంచి తెచ్చినారు.
ఒకటిలో తెచ్చినాము.
సో అప్పటి నుంచి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? అంటే వీటి మెయింటెనెన్స్ కావచ్చు, లేకపోతే వీటికి పనిచేసేటువంటి వర్కర్లు కావచ్చు, వీటి నుంచి వచ్చేటువంటి ఆదాయం కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా ఆదాయం బాగానే ఉంది, అందుకే ఒక బండితోనో ఇంకో బండి ఒక్కో బండి మెల్లమెల్ల పెంచుకుంటూ వచ్చినాం. బాగానే ఉంటుంది, మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
అంటే అంటే అవి ఎక్కడెక్కడో పనిచేస్తుంటాయి కదా జనరల్గా, మీరు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు.
అవును అవును.
సో వాటి మెయింటెనెన్స్ అంతా కూడా ఎట్లా చేసుకుంటారు, ఎట్లా నడుస్తుంటుంది?
వేరే దగ్గర పంపినప్పుడు వాటికి GPS ఉంటుంది, మేము ఫోన్లో జీపీఎస్తో ట్రాక్ చేస్తుంటాం, బండి నడుస్తుందా ఆగిందా ఎక్కడ ఉంది అనేది మనకు జీపీఎస్లో కనిపిస్తుంది.
ఓకే.
ప్లస్ అక్కడ ఏజెంట్ ఉంటాడు, ఏజెంట్కి అప్పచెప్తాం, డ్రైవర్లను వాళ్ళకి అప్పచెప్తాం, ఆయన మెయింటెనెన్స్ చూసుకుంటాడు. వాళ్ళకు గంటకు 200 అట్లా వాళ్ళు ఛార్జ్ చేసి మనకు మిగతా డబ్బులు మనకి ఇస్తారు. అట్లా మనం పోవాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైనా ఒకసారి పోయి మధ్యలో పోయి చూసి వస్తూ ఉంటాం, మిగతా అంతా ఏజెంట్లు చూసుకుంటారు.
విజిట్ చేసి
అట్లా
ఎక్కువ ఎక్కడ మేజర్గా ఎక్కడ నడుస్తుంటుంది?
ప్యాడీ అయితే మనం లోకల్గా వస్తాం, ఖమ్మం సైడ్ పంపిస్తాము, కోదాడ, సూర్యాపేట, చౌటుప్పల్ అక్కడ పంపిస్తాం, పోచంపల్లి పంపిస్తాం.
ఓకే.
ఇక ఫీల్డ్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ తిప్పుతూ ఉంటాం.
ప్యాడీకి. ఇంకా మిగతా పంటలు?
ప్యాడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక 1 మంత్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అక్కడ చెనగ వచ్చింది, నంద్యాల, కర్నూలు అక్కడంతా. ఇప్పుడు చెనక్కి రెడీ చేస్తున్నాం, చెనక్కి పంపిస్తాం. చెనక్క పోసి అక్కడంతా తిరిగి మళ్ళీ మీకు నల్గొండ డిస్టిక్ వస్తారు, మిర్యాల కూడా అదంతా వరి వస్తుంది.
సూర్యాపేట సైడ్ అటు సైడ్ మళ్ళీ వరి వస్తుంది.
ఇంకో 1 మంత్ 2 మంత్స్లో వరి వచ్చేస్తుంది. ఈ 2 మంత్స్ అక్కడ తిరిగి వచ్చేస్తుంది, వరికి వస్తుంది, మళ్ళీ మాకు లోకల్కి వస్తాం.
సో మళ్ళీ ఇక్కడ మీకు వరి స్టార్ట్ అవుతుంది.
అట్లా.
సో అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువ ట్రాక్లు కూడా కనిపిస్తాయి, ట్రాక్ మిషన్లు ఎక్కువ ఆ టైపే కనిపిస్తున్నాయి.
అవును అవును.
సో ఏది బెటర్ అనిపిస్తుంది మీకు?
ఇంకా ట్రాక్ అంతా చాలా రిస్క్ అది, దానికి ఇంకో వెహికల్ కావాలి, డ్రైవర్లు, ఆ ఫీల్డ్ అంతా బురద ఫీల్డ్, అది కొద్దిగా రిస్క్ ఎక్కువ.
ఇంకో వెహికల్ కావాలి.
ట్రాక్ బండి అది ఓన్లీ ప్యాడీకే నడపాలి.
రిస్క్ ఎక్కువ, అది కంప్లీట్గా ఓన్లీ ప్యాడీకి అయితే యూజ్ అవుతుంది.
ఇదేంటంటే మల్టీపర్పస్, రోడ్డు మీద వెళ్ళిపోతుంది.
మల్టీపర్పస్.
అట్లా అన్ని పనులు చేసుకోవచ్చు దీంతో. ట్రాక్లు ఓన్లీ వరికి కోసుకొని అక్కడ పెట్టుకోవాలి, ప్లస్ రిస్క్ ఎక్కువ ట్రాక్లు.
ఓన్లీ వరకు అయితే. ఓకే.
మాకు ఇది మంచిగా అనిపించింది, అందుకే. అయినా మా సైడ్ నడవదు ట్రాక్లు.
ఓకే. అయితే జనరల్గా వీటికి చేసేటువంటి డ్రైవర్లు కావచ్చు, హెల్పర్లు, వర్కర్లు కావచ్చు,
డ్రైవర్ అంతా పంజాబు, బీహారు. మన లోకల్ వాళ్ళు
అంటే వాళ్ళు రెగ్యులర్గా ఉండకపోవడం అట్లాంటి సందర్భాలు ఇప్పుడు ఎదురైనా మీకు ఇప్పుడు చూసిన?
అట్లేం లేదు. ఒకసారి వచ్చిరంటే పని అయిపోయింది దాకా సీజన్ మొత్తం ఉంటారు వాళ్ళు.
ఒక ఫస్ట్ రిపేర్ చేసుకుంటారు. రిపేర్ చేసిన తర్వాత ఫీల్డ్కి వెళ్తారు. ఫీల్డ్ కట్ చేసి వచ్చి మళ్ళీ వాష్ చేసి బండి ఆడబెట్టి లెక్క చేసుకొని వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. ఓకే.
మళ్ళీ పిలిచినప్పుడు వస్తారు.
అట్లా ఎప్పుడు ఇబ్బంది అయితే ఏం కాలేదు మీకు?
మాకైతే అంటే ఇబ్బంది అంటే మంచిగా మనం టైం టు టైం వాళ్ళకి డబ్బులు ఇస్తాం, మంచిగా చూసుకుంటాం కాబట్టి ఏమి ఇబ్బంది రాలేదు. కొంతమంది డబ్బులు తీసుకొని పారిపోతారు అంతా విన్నాము. మా దగ్గర అయితే ప్రస్తుతానికి అట్లా ఏం జరగలేదు అట్లా.
అంటే సాధారణంగా ఎక్కువ ప్యాడీకి అంటే ప్యాడీ సీజన్లో ప్యాడీ కట్ చేసి పక్కా పెట్టుకునే వాళ్ళు చాలా వరకు harvester మెయింటైన్ చేసి అట్లే ఉంటారు. సో మీరు మల్టీపర్పస్ మెయింటైన్ చేస్తున్నారు.
అవును అవును. ఇంకా మేము కొద్దిగా అక్కడిక్కడ తిరిగినాము, కాంటాక్ట్స్ ఉన్నాయి, ఏ ఏ ఏరియాలో ఏమొస్తుంది మా డ్రైవర్లకు కానీ మాకు కానీ ఐడియా ఉంటుంది. అక్కడ ఉన్న ఏజెంట్లతో మాకు లింక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారు, బండి పంపి అన్నప్పుడు బండి పంపిస్తాం. అట్లా నమ్మకస్తుల దగ్గరికి పంపిస్తాము.
పంపిస్తారు.
మేము కూడా కొద్దిగా పోయి లాస్ అయినాం, డబ్బులు పోయినాయి, డబ్బులు పని చేయించుకొని డబ్బులు ఇవ్వలేదు, అన్నీ చూసినాం. ఇంకా నమ్మకస్తుల దగ్గరికి పంపిస్తాం అట్లా.
సో ఎట్లా ఉంది ఇప్పుడు మార్కెట్ వీటికి? ఇప్పుడు కొత్తగా ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా అంటే కేవలం ప్యాడీ అంటే వర్షాలు కోసుకొని పక్క పెట్టుకుని నడుస్తుందా, లేకపోతే మల్టీపర్పస్ చేసుకోవడం?
ఇప్పుడు కొత్త బండి తీసుకుంటే 4 వీల్ 36 లక్షలు, దాదాపు 35 నుంచి 36 లక్షలు పడుతుంది. ఓన్లీ ప్యాడీ కోసి ఇంటికాడ పెడతా అంటే ఈఎంఐ కూడా వెళ్ళదు, దాదాపు 3 లక్షలు ఈఎంఐ కట్టాలి.
6 నెలలకు ఒకసారి కదా?
6 నెలలకు ఒకసారి 3 లక్షలు కట్టాలి. నెల నెలకు మళ్ళీ 10,000 20,000 మళ్ళీ కట్టాలి. ఓన్లీ ప్యాడీ కోసి ఇంటికాడ పెడితే బండి ఈఎంఐ కూడా వెళ్ళదు. అట్లా.
సో అట్లాంటి సందర్భంలో ఏం చేయాలి మరి?
ఇంకా అందుకే మేము ఫస్ట్ తేవడమే సెకండ్ హ్యాండ్ బండ్లు తెచ్చుకున్నాం తక్కువలో.
మొత్తం అన్ని తెచ్చుకోవడం కూడా సెకండ్ హ్యాండ్ తెచ్చుకో 3 బండ్లు.
అన్ని సెకండ్ హ్యాండ్ బండ్లే, 15 లక్షలు 16 లక్షలు అట్లా సెకండ్ హ్యాండ్ బండ్లు తెచ్చుకున్నాం ఈఎంఐ తగ్గించుకోవడానికి. ప్లస్
మరి సెకండ్ హ్యాండ్ బండ్లు తెచ్చుకుంటే మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ అవుతుంది అంటుంటారు కదా?
మెయింటెనెన్స్ చేస్తారు కదా. ఇప్పుడు 35 లక్షలు బండి తెచ్చి ఈఎంఐలు 3 లక్షలు కట్టే బదులు 10-12 లక్షల్లో బండి తెస్తాం, తెచ్చి రిపేర్ చేసి నడిపిస్తాం. అట్లా
మీకు బ్రేక్ ఈవెన్ ఎప్పుడైంది మరి అంతా?
మాకు ఇప్పటికి ఇంకా ఈ సీజన్ పోతే ఫస్ట్ బండి బ్రేక్ ఈవెన్ అవుతుంది.
అంటే 2021లో తెచ్చుకున్న బండి
ఈ 21లో తెచ్చినాం, 26కు ఈఎంఐ అయిపోతుంది. సెకండ్ బండి 27లో అయిపోతుంది. ఈ బండి సొంతంగానే తెచ్చుకున్నాం, కంప్లీట్గా అమౌంట్ ఏమి ఈఎంఐ ఏం చేయించలేదు.
కంప్లీట్గా మొత్తం ఫైనాన్స్లో ఏం పెట్టుకోకుండా తెచ్చుకున్నారు.
మొన్న సీజన్కి అర్జెంట్ ఉండే, వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి బండి కావాలంటే ఇమ్మీడియట్ పోయి బండి తీసుకొచ్చినాం. కొత్తకోట, వనపర్తి సైడ్ కొత్తకోట దగ్గర తెచ్చినాం.
మహబూబ్నగర్ జిల్లా.
అట్లా 2 బండ్లకు ఫైనాన్స్ ఉంది, ఓ బండి కారు ఉంది.
సో క్లియర్ అయిపోతుంది. అంటే ఓన్గా తెచ్చుకోరు కాబట్టి అది అట్లా నడుస్తుంది. సో దీనికి సంబంధించి 3 బండ్లకు ముగ్గురు డ్రైవర్లు, హెల్పర్ అదంతా ఆరుగురు ఉంటారా?
ఆరుగురు ఉంటారు.
ఓకే. అంటే ఎక్కువ ఎక్కువ టైం చేయాల్సి వస్తే ఎక్స్ట్రా ఒకరిని పెట్టుకో.
ఒక హెల్పర్ కంపల్సరీ.
ఓకే,
నువ్వు టైం చేయకపోయి ఒక హెల్పర్ ఉండే, ఒక డ్రైవర్ మెయింటైన్ చేయలేడు.
చేయలేడు.
ఆ కింద అక్కడ వైరు అది ఇది రిపేర్లు, హెల్పర్ ఉంటాడు, మెయిన్ డ్రైవర్ ఉంటాడు.
అవును.
అట్లా
సో ఇప్పుడు మార్కెట్లో కొత్తగా ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే, చేసుకోవాలనుకుంటే వర్కౌట్ అయిద్దా? చేసుకోవచ్చా సాధారణంగా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, బాగానే ఉంది ప్రస్తుతానికి.
అంటే వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న వాళ్ళు అయితేనే బాగుంటుందా, లేకపోతే ఇండివిజువల్గా దీన్ని ఒక బిజినెస్ లాగా కష్టం?
ఈ బిజినెస్ లాగా అంటే కష్టం, ఎందుకంటే ఇది ఉండేదే 2 నెలలు ఇది. ఇంకా 2 నెలలు నమ్ముకొని బండి ఏ పని బాట లేకుండా దాన్నే చూసుకుంటా అంటే కష్టం. వ్యవసాయము ట్రాక్టర్లో ట్రాక్టర్ బిజినెస్ ఉన్నా నడుస్తుంది, లేదంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకైనా నడుస్తుంది. ఓన్లీ నేను harvester నడిపి 2 నెలలు నడిపి మిగతా టైము దాని మీదనే ఉంటా అంటే కష్టం.
హార్వెస్టరే కొనుక్కొని దాని మీద నడుస్తుంది. కష్టం. మెయింటెనెన్స్ ఎట్లా వస్తుంటాయి? మెయింటెనెన్స్ ఏమైనా అవుతుంటాయి సాధారణంగా ఫీల్డ్లో?
మెయింటెనెన్స్ అంటే ఇంకా పార్ట్స్ పోతుంటాయి, పార్ట్స్ వేస్తూనే ఉంటాం. బేరింగ్లు కానీ బెల్ట్లు కానీ ఏ పార్ట్స్ ఉన్నా పోతుంటాయి, కొత్త వేసి ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాం. Greasing time to time greasing చేసుకొని నడిపిస్తుంటాం.
ఒక సీజన్కి కానీ ఒక సంవత్సరానికి కానీ అంటే మీరు ఎన్ని రకాల పంటలు హార్వెస్ట్ చేస్తున్నారు అంటే తీస్తున్నారు కదా, అంటే కట్ చేయడం కానీ అంతా చేస్తున్నారు కదా. సో ఒక సంవత్సరానికి అంటే సీజన్ ఏదైతే మీరు సీజన్ అనుకుర్రో జూన్ నుంచి సెప్టెంబర్ వరకు అంటే ఇది మిగతా అంతా కూడా. సో ఎంత ఇన్కమ్ వస్తుంటుంది, ఎంత ఖర్చు అవుతుంటుంది సాధారణంగా? ఖర్చు అంటే ఈ డీజిల్ ఇవన్నీ కాకుండా వాటికి పెట్టే మెయింటెనెన్స్ కావచ్చు, మీకు వచ్చేటువంటి రిటర్న్స్ కావచ్చు.
బండికి ఈజీగా 1,00,000 రూపాయలు మెయింటెనెన్స్, పార్ట్స్
అంటే సంవత్సరానికి.
సంవత్సరానికి పార్ట్స్కి మెయింటెనెన్స్ ఈజీగా వస్తుంది, 1,00,000 రూపాయలు చేయాల్సిందే.
ఓకే.
దాదాపు 30,000 మెటీరియల్ తెచ్చినాం, 30,000. మళ్ళీ థ్రెషర్స్, బాస్కెట్లు అని కొత్త ఏదో చేస్తున్నాం, మళ్ళీ 40,000 అవుతాయి. అట్లా అన్ని బెల్టులు పోతాయి, బేరింగ్లు పోతాయి, అన్నీ మార్చాలి, గ్రీజింగ్ అని
ఓకే. ఎంత రిస్క్ తీసుకున్నా ఇవన్నీ చేంజ్ చేస్తున్నా కూడా ఫీల్ అయితే మంచిగా ఉందంటారా?
తప్పదు ఇక, చేయాలి కాబట్టి చేస్తాం అంతే.
అంతే. ఇన్కమ్ ఏమైనా కనిపిస్తుందా?
ఇన్కమ్ ఉంటుంది, దాని తగ్గట్టే రిస్క్ తగ్గట్టే ఇన్కమ్ కూడా ఉంటుంది, రిజల్ట్ కూడా ఉంటుంది కాబట్టి నడుపుతున్నాం.
రిజల్ట్ కూడా ఉంటుంది.
1 నుంచి 3కి వచ్చినాం అట్లా.
సో ఎవరైనా తీసుకోవాలనుకున్నా చేయాలనుకున్నా కూడా వ్యవసాయానికి అనుబంధంగా ఉండి.
అక్కడ వాళ్ళ ఏరియాని బట్టి, వాళ్ళ ఏరియాలో ఏ బండి నడుస్తుందో దాన్ని బట్టి బండ్లు కొనుక్కోవాలి. అట్లా వాళ్ళ ఏరియాలో వరి ఉందా, మొక్కజొన్న ఉందా, ఏరియాని చూసుకొని ఒక దాదాపు ఒక 1000 నుంచి 500 ఎకరాలు ఫీల్డ్ ఉండాలి, అప్పుడే బండి నడపవచ్చు. ఏదో చిన్న 100 ఎకరాలు అంటే బండి నడవదు అట్లా.
అంటే వేస్ట్. సో మీరు ఒక సీజన్కి ఎన్ని వేల ఎకరాలకు వస్తారు? ఎన్ని గంటలు లేకపోతే ఎన్ని గంటలు నడుస్తుంది?
మాదంతా గంటలు గంటలు లెక్కనే.
అదే ఎన్ని గంటలు నడుస్తుంది?
మేము లోకల్ అయితే దాదాపు ఒక బండి వచ్చి 200 గంటలు, 250 గంటలు, 300 గంటలు వస్తాము.
ఒక సంవత్సరానికి అంటున్నాను నేను. ఒక సంవత్సరానికి అంటే మీరు జూన్ నుంచి డిసెంబర్ సెప్టెంబర్ వరకు అన్నారు కదా.
సంవత్సరానికి అట్లా ఉండదు, సీజన్ లెక్కనే ఉంటుంది.
సరే, సీజన్ అంటే మీరు ఎన్ని రకాల పంటలు కోస్తున్నారు కదా, అట్లానే అడుగుతున్నాను నేను.
దేని దానికే.
దేని దానికేనా? ఓకే.
వరి ఒక 200 గంటలకు వస్తాము. అక్కడ మళ్ళీ శనక్కు పోయినప్పుడు ఒక 200 ఎకరాలు, 300 ఎకరాలు బండి వస్తుంది. అట్లా దేని లెక్క దానికే ఉంటుంది, సపరేట్ సపరేట్ ఉంటుంది. మళ్ళీ ఖమ్మం సైడ్ పంపినామనుకో, వాళ్ళు ఆడ ఒక 200 గంటలు ఇస్తారు బండికి. పోచంపల్లి అక్కడ 100 గంట అట్లా కోసుకుంటా లోకల్కి వచ్చే వరకు వచ్చేస్తుంటాం దగ్గరికి. మాది వస్తుంది లోకల్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు బండ్లు ఇంటికి వచ్చేస్తాయి అట్లా.
ఓకే. సో అయితే ఒక సంవత్సరానికి ఎంత ఆదాయం తీసుకుంటారు? అంటే ఎంత ఆదాయం వస్తుంది దీని ఖర్చులన్నీ పోను.
ఈఎంఐలు పోతాయి ఫస్ట్.
దాని నుంచి ఏమన్నా తీసుకుంటారా ఈఎంఐ పోంగా కూడా?
ఈఎంఐలు పోగా బండికో 1,00,000 మిగులుతుంది.
ఒక 3 బండ్ల పేరు మీద ఒక్కొక్క లక్ష చొప్పున మిగులుతుంది.
బండికో 1,00,000 ఈఎంఐలు, డ్రైవర్లు, మెయింటెనెన్స్, డీజిల్ అన్నీ పోయి ఎగ్గొట్టేటోడు ఎగ్గొడతాడు.
అన్ని పోను ఎగ్గొట్టంగా కూడా.
ఎగ్గొట్టాక కూడా ఇప్పుడు మా లోకల్కి వస్తాం.
అవును.
పోయిన సీజన్ పైసలు కూడా ఇప్పటికి కూడా రాలే మాకు. అట్లా ఇచ్చేటోళ్ళు ఉంటారు, మళ్ళీ సీజన్కి ఇచ్చేటోళ్ళు కూడా ఉంటారు. అన్నీ ఇంకా నడుపుతూ ఉండాలి బిజినెస్ కాబట్టి అట్లా.
ఓకే అన్న, thank you.
Okay.
So ఇది అదీప్ అహ్మద్ గారు చెప్తున్నారు. 3 హార్వెస్టర్లు అయితే దాదాపు 2021 నుంచి కూడా నడిపిస్తున్నారు. సో దీంట్లో వివిధ రకాల పంటలను కూడా హార్వెస్ట్ చేస్తున్నారు. సో అది వివిధ ఏరియాలకు కూడా తిప్పుతూ తిరుగుతూ ఏజెంట్ల వ్యవస్థతో పాటు ఏజెంట్లతో కూడా అంటే కోఆర్డినేట్ చేసుకుంటూ కూడా ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఎట్లాంటి పంటలన్నా కూడా హార్వెస్ట్ చేసేంత రకంగా కూడా బండిని అయితే దాన్ని హార్వెస్టర్ని అయితే మాడిఫై చేసుకుంటూ వాటిని ఎక్కడెక్కడైతే ఏదైతే మార్చాలో అవన్నీ మార్చుకుంటూ కూడా దీన్ని అయితే నడిపిస్తున్నారు. సో ఇప్పటివరకు కూడా దాదాపు 4 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల పైనుంచి కూడా దీన్ని అయితే నడిపిస్తున్నారు. దీని నుంచి ఒక సంవత్సరానికి ఒక బండి మీద అన్ని ఖర్చులను కూడా 1 లక్ష రూపాయల చొప్పున ఆదాయం అయితే వస్తున్నట్టు చెప్తున్నారు. సో ఎవరైనా కొత్తగా ఇట్లాంటి హార్వెస్టర్ల వైపు రావాలనుకున్నా లేకపోతే అట్లాంటి కొనాలన్న ఆలోచనలు ఉన్నా కూడా ఫీల్డ్ ఎక్కువ ఉంటే దాదాపు 1000 ఎకరాల పైన ఫీల్డ్ ఉంటే కనుక, 1000 ఎకరాల పైన ఫీల్డ్ ఉంటే కనుక హార్వెస్టర్ వైపు వెళ్తే బాగుంటుందని చెప్తున్నారు. దాంతోపాటు ఏదైనా వేరే వ్యవసాయం కావచ్చు, ఇతర రంగాలలో వాళ్ళకు అంటే వాళ్ళ కంప్లీట్గా హార్వెస్టర్ల పైన కాకుండా ఇతర పనులున్నా కూడా చూసుకొని నడిపించుకుంటే మంచి ఆదాయం, అంటే మరి ఖర్చుల అనుభవం కూడా కొంత డీసెంట్ ఆదాయమే వస్తున్నట్టు కూడా వారి మాటలో తెలుస్తుంది.